రిటర్నింగ్ వాళ్ళు కట్టక ముందు ఎలా ఉంది, కట్టిన తర్వాత ఎలా ఉన్నది? స్వప్న గారు ఒకసారి మీరు చెప్పండి.
కట్టక ముందు వరద వస్తుందంటే ఇల్లులు జనాలు ఎటు నైట్ నైట్ ఎటు పరిగెత్తలేని పొజిషన్ లో సామాన్లతో సహా వదిలేసుకుని కట్టుబట్టలతో బయటకు వెళ్లే వాళ్ళం. అందులో మేము బాధ్యులమే.
అవునమ్మా.
ఎప్పుడైతే అవినాష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ కరకట్ట అనేది కట్టారో, ఇప్పుడు ఈ క్షణం నేను మొన్న వరద వదిలినప్పుడు జనాలు ఏ భయం లేకుండా గుండెల మీద చేతులు వేసుకుని నిద్రపోయారు. వరద వస్తుందంటే పిల్లల్ని దగ్గర పెట్టుకుని భయం భయంగా ఉండేవాళ్ళండి.
అంటే మీకు అప్పటికి ఇప్పటికి అనేది మీకు చాలా సంతోషంగా అయితే ఉంది, ధైర్యంగా ఉంది.
చాలా సంతోషం, ధైర్యంగా ఉందండి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా చక్కగా ఎక్కువ చూస్తున్నారు. ఎందుకంటే వదులుకోవాలంటే వరద వచ్చింది, పిల్లలు ఎక్కడ కొట్టుకుపోతారని భయంతో కాపాడుకునే వాళ్ళం పెద్దలతో సహా.
దానికి తోడు మరి చక్కగా ఆహ్లాదకరమైన పార్క్ కట్టారు. సాయంత్రం పూట పిల్లలు కానీ మీరు కానీ సరదాగా వాకింగ్ చేయడానికి కానివ్వండి, కొంచెం 10 నిమిషాలు సేద తీర్చడానికి కానీ చాలా బాగుంది.
చాలా బాగుందండి, చాలా సరదాగా ఉంది. మనశ్శాంతి కోసం వచ్చి కూర్చొని ఈ ప్రకృతిని ఆస్వాదించడానికి చాలా మాకు అన్ని సౌకర్యాలు కల్పించారండి జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ గారు.
ప్రకృతి గాలి కూడా బాగా.
ఇది చేయడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
Thanks అమ్మ, ధన్యవాదాలు.
ఇదివరకు కట్టక ముందు ఇక్కడ ఇల్లు ఉండేసరికి వర్షం వచ్చేదండి. బాగా వర్షం వచ్చినప్పుడు అప్పుడు ఇబ్బంది, చాలా ఇబ్బంది అయిపోయేది. పిల్లల్ని తీసుకోవటం, సామాన్లు తీసుకొని వెళ్ళిపోవటం అలా జరిగేది. ఇప్పుడు కట్టేసరికి వర్షం వచ్చినా ఇది ఇళ్లలోకి రాకుండా ఉండటం బాగుంది నాకు.
మరి దీని అంతటికి కారణం ఎవరని మీరు అనుకుంటున్నారు?
జగన్ గారేనండి, ఇంకెవరున్నారండి?
జగన్ గారు మరియు అవినాష్ గారు
అవినాష్.
అంటే అప్పుడు ఎటువంటి బాధలు పడ్డారు?
బాధలు పడ్డారు. ఇప్పుడు
అప్పుడు వర్షం నీళ్ళు ఇళ్లలోకి రావటం అలాగా జరిగేది.
అయితే అప్పుడు వర్షం వరదలు వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు?
వరదలు వచ్చినప్పుడు ఏం చేస్తారు? పిల్లల్ని వాళ్ళని తీసుకొని వెళ్ళి కట్ట అటు పునరావాసంగా వెళ్ళిపోవాలి.
పునరావాస కేంద్రాలు, స్కూల్స్
ఎన్నిసార్లు వెళ్ళారు అట్లా?
అట్లాగా వరదలు వచ్చినప్పుడల్లా వెళ్ళిపోతున్నాం అండి.
సరే
ఆ వరద సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుంది?
వరద వర్షాకాలం అప్పుడు వరదలు వస్తాయి కదండి.
2-3 సార్లు,
ఎన్నిసార్లు వచ్చేది ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం 2-3 సార్లు వచ్చేది.
2-3 సార్లు
అప్పుడు ఎక్కడెక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు?
హై స్కూల్, ఈడబి గ్రౌండ్,
హై స్కూల్ అక్కడికి వెళ్ళామండి,
స్టేడియం స్టేడియం.
జామ తోట స్టేడియం అవి.
వరదలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇళ్ళకి వచ్చేవారు కదా, అప్పుడు ఎలా ఉండేది?
అప్పుడు ఏముంది, మట్టి, ఆ పాములు అవన్నీ ఉండే నీళ్ళల్లో. మొత్తం ఇంత క్లీన్ చేసుకునే వాళ్ళము. క్లీన్ చేసుకొని మళ్ళీ పిల్లల్ని అందరం తీసుకొని వచ్చాం.
కొన్ని దశాబ్దాలుగా మరి కృష్ణలంక ప్రజానీకం కానీ ధాన్యగత ప్రజానీకం పడ్డ బాధల్ని ఇప్పుడు ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది అనేది ఇక్కడ ఉన్న స్థానిక పిల్లల్ని కానీ పెద్దల్ని అడిగి తెలుసుకున్నాం. తమ్ముడు ఏం పేరమ్మ నీ పేరు?
నా పేరు నవీన్ రెడ్డి,
నవీన్ రెడ్డి. ఏం చదువుతున్నావు?
Inter first year.
Inter first year. ఒక్కసారి అంతకుముందు ఎలా ఉంది, ఈ రిటర్న్ వాళ్ళు కట్టిన తర్వాత ఇప్పుడు ఎలా ఉంది ఒకసారి చెప్పమ్మ.
ఇది వరకు ఇక్కడ ఈ రిటైన్ వాళ్ళు ఉండేది కాదు. కింద అవన్నీ పశువులు అక్కడ ఉండేవి, అక్కడ ఇల్లులు ఉండేవి. నీళ్ళు వచ్చి ఇల్లులతో పాటు మొత్తం కొట్టుకెళ్ళిపోయి ఆ జగన్మోహన్ రెడ్డి అవినాష్ గారు వచ్చిన తర్వాత ఇది కట్టించారు. దీనివల్ల చాలా మందికి చాలా ఉపయోగపడింది. ఇదివరకు ఇది లేనప్పుడు అయితే చాలా మంది పాపం డబ్బులు ఇంట్లో పెట్టుకున్న అవి తెచ్చుకునే లోపే నీళ్ళు వచ్చేసి ఇల్లు మొత్తం కొట్టుకెళ్ళిపోయి బీరువాలు అన్ని కొట్టుకెళ్ళిపోయి నీళ్ళలోకి. అవినాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి చేసిన ఈ పనికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
ఇప్పుడు ఎలా ఉంది నీకు? మేము అంతా హ్యాపీ అయినప్పుడు కృష్ణలంక నుంచి ఇక్కడ వరకు అంటే సాయంత్రం పూట చక్కగా వాతావరణాన్ని ఆస్వాదించడానికి, కాసేపు వాకింగ్ చేయడానికి, ఆరోగ్యం పరిరక్షించుకోవడానికి ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది కాబట్టి కృష్ణలంక నుంచి కూడా ఇక్కడికి వచ్చి సరదాగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు.
మొత్తం హ్యాపీ మేము.
మరి సావిత్రి గారిని కూడా అడుగుదాము, రిటర్నింగ్ వాళ్ళు కట్టక ముందు ఎట్లా ఉంది, కట్టిన తర్వాత ఎట్లా ఉంది, ఒకసారి మీరు చెప్పండి అమ్మా.
ఇది కట్టినాకైతే చాలా హ్యాపీగా ఉంది. భయం అనేది లేదు ఎవరికి. ఎందుకంటే ఇది వరకు నెక్స్ట్ వచ్చి ఇల్లులు మునిగిపోతే సామాన్ మొత్తం కట్ట మీద పెట్టుకోవాలి, అమ్మ ఈ సామాన్ పాడైపోయింది ఆ సామాన్, అట్లా భయం అనేది ఎవరికీ లేదు. ఇప్పుడు అందరు డేర్గానే ఉంటున్నారు, ఎందుకంటే నీళ్ళు రావు కాబట్టి. ఇది వరకు కష్టం వచ్చిందంటే పెద్ద హై స్కూల్కి వెళ్ళాలి, లేకపోతే ఇందిరాగాంధీ స్టేడియంకి వెళ్ళాలి, లేకపోతే ఇంకో చోటకి ఇంకో చోటకి కనీసం ఒక 100 ఇల్లుల దాకా వెళ్ళాల్సిందే ఆ కట్ట కింద ఉన్నంత వరకు. పై వాళ్ళు అంటే కొంచెం డేరుగా ఉండేవాళ్ళు. అసలు ఇంకన్నిటికీ ఇంకా అవి మునిగిపోతుంటే కొట్టుకెళ్ళిపోతుంది, మళ్ళీ కొనుక్కోవాలి, అంత రిస్క్ పడేవాళ్ళు. ఇప్పుడైతే భయం అనేది లేదు.
మరి ఇప్పుడు
ఇప్పుడు అప్పుడు ఇంట్లో టీవీలు కానీ మంచాలు ఇవన్నీ ఎట్లా ఉండేవాళ్ళు?
అవన్నీ ఏం చేసేవాళ్ళు అంటే కొంచెం పైన ఉన్న వాళ్ళు అయితే పైకి కట్టుకునేవాళ్ళు, కింద ఉన్న వాళ్ళు ఇంక వెళ్ళిపోతే మళ్ళీ తీసుకెళ్లే వాళ్ళు కాదు, పాడైపోయాయి, మళ్ళీ కొత్తగా కొనుక్కు.
మొత్తం తీసుకెళ్ళిపోయారు, పాడైపోయారు.
మళ్ళీ కొత్తగా కొనుక్కున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారమ్మా ఈ ప్రాంతంలో?
నేనైతే 5 సంవత్సరాల నుంచి, 5 ఏళ్ళ నుంచి మా అమ్మ వాళ్ళు అయితే మా పిల్లలు పెళ్ళేదా కష్ట రాకుండా ఉంటే బాగుండు, ఇల్లు పెట్టుకుని ఉంటే బాగుండు, కష్ట ఇదే ఇదే రోజు ఎప్పుడు ప్రతిసారి అంతే.
అని దేవుడు మొక్కునే వాళ్ళ.
మరి ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం రిటర్నింగ్ వాళ్ళు కట్టారు.
ఇది మటుకు ఇది కట్టడం మటుకు అందరికి హ్యాపీ. ఇప్పుడైతే ఈ కట్ట కింద
మరి అవినాష్ గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ ఇది కృషితోటి కట్టారు కదా, మీరు దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఫీల్ అవుతుంది, ఎందుకంటే టెన్షన్ లేదు, భయం లేదు. ఒక్కోసారి అయితే పాములు వస్తాయి, పెద్ద పెద్ద పాములని అయ్యని ఎంత భయం, కాళ్ళ జేర్లు అది అసలు. ఇప్పుడు నీళ్ళు వచ్చేసినాయి అంటే నీళ్ళలో పాములు ఎన్ని పాములు వచ్చాయో, కిష్ట వెళ్ళిపోయినా గానీ ఆ సన్ సైడ్ మీద కానీ పాములు ఎన్ని పాములు ఉండేవి అసలు, చాలా ఇబ్బంది.
అవును, అప్పుడు చాలా ఇబ్బంది, కానీ ఇప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడైతే ఎవరికి భయం లేదు, టెన్షన్ లేదు. ఈ సాయంకాలం ఖాళీగా ఉన్నప్పుడు ఇటు వచ్చి ప్రశాంతంగా కూర్చోవడానికి సండే పిల్లలు కానీ అందరూ
ఇంకా వాకింగ్ చేసుకుంటున్నారు. దీని అంతటికి మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ గారు కృషి కాబట్టి మీరేమంటారు దానికి? ఖచ్చితంగా
వాళ్ళైతే నేనైతే వాళ్ళు మెచ్చుకోవచ్చు, వాళ్ళు కట్టించారు కాబట్టి.
వరదలకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు రిటర్నింగ్ వాళ్ళు కట్టిన తర్వాత వరదలు రాకుండా ఎలా ఉంది ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అంతకుముందు ఎప్పుడు కూడా కిష్ట చాలా సార్లు వచ్చింది. చాలా సార్లు వచ్చినప్పుడు భయపడి కూడా మేము ఏరే సైడ్కి కూడా వెళ్ళాలనుకున్నాము. తెగింపు కిష్ట తెగుద్ది అనుకున్న మూమెంట్ లో కూడా ఇసుక మూటలు అవన్నీ కూడా రెడీ చేసి, అమ్మో కిష్ట తెగిపోయిద్దాం, కిష్ట తెగిపోయిద్దాం, కిష్ట తెగిపోయిద్దాం అని మా ఆయన ముఠా పని చేసేవాడు. ముఠా పని చేసి వచ్చి నైట్ 12 1 గంటకు కూడా కిష్ట అంతా ఊరుకొచ్చిందని కూడా మా ఆయన కూడా చూసేవాడు. అయితే ఏం జరిగిందంటే దీనికి
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు?
నేను ఇక్కడ 30 సంవత్సరాల నుంచి ఉంటున్నా. మా పెళ్ళై 30 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము.
30 సంవత్సరాలు
మా ఇల్లు కూడా పక్కనేను, దగ్గరేను. అయితే దీనికి
సంవత్సరానికి ఎన్ని సంవత్సరాలు, ఎన్నిసార్లు సంవత్సరానికి
ఎన్నిసార్లు వరదలు వచ్చాయి?
ఏంటిది సంవత్సరానికి ఇదే మూమెంట్ లో వచ్చాయి బాగా.
వరదలు వచ్చాయి అంటే 2-3 సార్లు ఒకసారి.
పోయిన 2-3 సార్లు బాగా వచ్చేది.
సార్లు వచ్చాయా?
అప్పుడు బాగా భయపడిపోయేవాళ్ళం, అమ్మో కట్ట తెగితే మొత్తం అనేది ఇటే నీళ్ళన్నీ ఇటే నెట్టుకొని ఇటే వచ్చేసాయి, ఇల్లులు మునిగిపోతాయని భయపడేవాళ్ళం.